మహబూబాబాద్ జిల్లా సిరోల్ మండల పరిధిలో నేషనల్ ఎడ్యుకేషనల్ సొసైటీ ఆఫ్ ట్రైబల్ స్టూడెంట్స్ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్ ఆధునిక విద్యా ప్రమాణాలతో ముందుకు సాగుతోంది ఈ సందర్భంగా స్కూల్ ప్రిన్సిపల్ మాట్లాడుతూ విద్యతో పాటు క్రమశిక్షణ ఆటలు పాటలు వంటి సహపాఠ్య కార్యక్రమాలకు కూడా సమాన ప్రాధాన్యం ఇస్తున్నామని తెలిపారు విద్యార్థులు నేషనల్ స్టేట్ లెవెల్లో పోటీల్లో ప్రతిభ చూపుతూ మంచి ఫలితాలు సాధిస్తున్నారని పేర్కొన్నారు అలాగే విద్యార్థుల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని పోషకాహారంతో కూడిన భోజనాన్ని అందిస్తున్నామని దీనివల్ల పిల్లలు ఆరోగ్య పరిస్థితులు మెరుగ్గా ఉన్నాయని తెలిపారు చదువుతో పాటు అన్ని రంగాల్లో పిల్లలు ఉత్తమ ప్రదర్శన కనబరుస్తున్నారని ప్రిన్సిపల్ తెలిపారు ఈ వివరాలు మహబూబాబాద్ రిపోర్టర్ మహాబోబాద్ జిల్లా సిరోల్ మండలం ఏకలవ్య మోడల్ రెసిడెన్సీ స్కూల్ మనం ఉన్నాం ఇక్కడ రెసిడెన్సీ స్కూల్ సంతోష్ సో సోని ప్రిన్సిపాల్ దగ్గర ఉన్నాం ఇక్కడ ఉన్న ఫ్యాకల్టీస్ కానీ ఫుడ్ ఎలా ఉంది స్ట్రెంత్ ఎలా ఉంది ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ స్టడీ ఎలా ఉంది మనం తెలుసుకోవడానికి మనం ఇక్కడికి వచ్చాం సార్ మాటలో మనం విన్నాం ఇక్కడ సో దిస్ ద దంఆర్ఎస్ సిరోల్ Uh, the maximum strength for this school is 480 from class six to twelfth. The admission is uh, for the class eleventh uh, as well as uh, class sixth uh, by the entrance exam. For the class sixth, we enter. We allow the uh, strength of a, a student uh, 60 as well as uh, for the class eleventh 30 students on the lateral entry entrance test. During the last year of the academic session, was very nice we produced 100% of the cbc result as well as uh, we achieved the national award in uh, taekwondo or the judo our boys were very excellent and uh, in cultural meet again we were at the top one of the, our girl um, pallavi she was the one only one girl child who was the first in the whole country not only the telangana she was the top at the in the country and uh, food is excellent ఐ థింక్ యూ కెన్ మీట్ యూ కెన్ ఎన్క్వయర్ విత్ ద స్టూడెంట్స్ అండ్ ద పేరెంట్స్ ఆర్ ద స్టాఫ్ ఎవ్రీథింగ్ స్టాఫ్ వి ఆర్ వర్కింగ్ విత్ ఆఫ్ టైప్ ఆఫ్ ద స్టాఫ్ మెంబర్స్ రెగ్యులర్ వన్ మోస్ట్ ఆఫ్ ద రెగ్యులర్ వన్ అండ్ అవుట్ సోర్స్ స్టాఫ్ ఇస్ ఫ్యూ ఆఫ్ ద స్టాఫ్ ఆన్ ది డైలీ వేజిస్ ఓకే ఫుడ్ అనేది ముఖ్యం కాబట్టి చిల్డ్రన్స్కి స్టడీ ఎలా ఉందో ఫుడ్ కూడా అలాగే పెట్టాలనే ఉద్దేశంతో తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది కాబట్టి ఆ ఫుడ్ వారానికి ఎన్నిసార్లు పెడుతున్నారు అంటే వారానికి ఎన్నిసార్లు స్పెషల్గా పెడుతున్నారు అనేది మనం తెలుసుకుందాం స్పెషల్ ఫుడ్ యాక్చువల్లీ ఫుడ్ ఫుడ్ ఆర్ ప్రెస్క్రైబ్డ్ బై ద మెన్యూ మెన్యూ ఫ్రమ్ ద సొసైటీ వీక్ వైజ్ మెన్యూ అండ్ వన్ ఆఫ్ ద ఎవ్రీ వీక్ ప్రొవైడ్ టూ టైమ్స్ చికెన్ యాజ్ అ స్పెషల్ ఫుడ్ సో యాజ్ ఎ స్పెషల్ ఫుడ్ టూ టైమ్స్ ఇన్ వెల్ వెస్డే సండే ఇక్కడ స్టడీతో పాటు స్పోర్ట్స్ కూడా ముఖ్యమైనది కాబట్టి స్పోర్ట్స్ కూడా ఇక్కడ జాతీయ స్థాయిలో ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా మనం ఇక్కడ సంగతి మనం చూసాం అయితే వాళ్ళు ఎంతమంది పిల్లలు వాళ్ళు ఏ ఏ స్థాయిలో వచ్చారు అనేది టోల్డ్ యూ దట్ ఇన్ ద ద ఆఫ్ ద స్పోర్ట్స్ తెలంగాణ స్టేట్ స్టూడ్ ఫస్ట్ ఇన్ ద కంట్రీ అండ్ సిరోల్ Participated in a very active manner, and our boys were at top at the national level in taekwondo and Judo. As I have told you, the girls as well as in Kabaddi, they are very nicely performed. Okay, and uh, uh, I want to to share you. Then the whole EMRS in the Telangana, the only Sirol and uh, another one, only two schools are selected for the uh, archery, the archery center. Sirol is selected for that one. So we are on the way. That's all. I do you yeah.

మీకు టైక్స్ గోల్డ్ మెడలిస్ట్ అవును సార్ పేరు ఏం పేరు సాహితి సార్ సాహితి జూడో సార్ నా గేమ్ జూడో నా కోచ్ర్ సార్ నన్ను సపోర్ట్ చేసింది మా ప్రిన్సిపల్ సార్ మాకు మరి మడ్లలో స్పోర్ట్స్ మీట్ జరిగింది అప్పుడు అక్కడ సెలెక్ట్ అయినాం అయితే అక్కడ నుండి క్యాంప్ జరిగింది నేషనల్ కి వన్ మంత్ అట్లా జరిగింది బయారంలో నేషనల్ కి సెలెక్ట్ అయినాం అక్కడ గోల్డ్ వచ్చింది నాకు యూ సార్ కావ్య సార్ నా పేరు కావ్య నేను ఈఎంఆర్ఎస్ మరిమడ్లలో స్పోర్ట్స్ మీట్లో టూ గోల్డ్ మెడల్స్ వన్ సిల్వర్ మెడల్ వచ్చింది సార్ టైక్వాండో గేమ్ చూస్ చేసుకున్నాను అక్కడ బయారంలో క్యాంప్ జరిగింది బయారంలో క్యాంప్ జరిగింది అక్కడ నేను నేషనల్స్కి వెళ్ళాను ఒడిస్సా అక్కడ గోల్డ్ మెడల్ వచ్చింది సార్ నా పేరు బి అంకిత సార్ నేను ఈఎంఆర్ఎస్ సీరోల్ స్కూల్లో చదువుతున్నాను మాకు మరి మడ్లలో స్టేట్ మీట్ జరిగింది సార్ నేను అక్కడ కబడ్డీ గేమ్ లో పార్టిసిపేట్ చేశాను నేను అక్కడ సెలెక్ట్ అయ్యాను నేషనల్ కి కురివిలో నా క్యాంప్ జరిగింది సార్ ఒడిస్సాలో నేషనల్ జరిగింది సార్ నేషనల్ లో కబడ్డీ ఫస్ట్ ప్లేస్ వచ్చింది సార్ సార్ నా పేరు కవిత నా పేరు కవిత నేను ఎంఆర్ఎస్ హీరోల్ నుంచి వచ్చిన నాకు మరిమడ్లలో స్టేట్ మే జరిగింది అక్కడ నాకు గోల్డ్ మెడల్ వచ్చింది నేషనల్ క్యాంప్ మాకు బయరంలో జరిగింది వన్ మంత్ అక్కడ వన్ మంత్ కోచింగ్ తీసుకొని దాని తర్వాత ఒడిశాకి వెళ్ళినాం సార్ నేషనల్ కి అక్కడ నాకు బ్రాన్స్ వచ్చింది థ్యాంక్ యూ సార్ నా పేరు రమ్య ఈఎంఆర్ఎస్ ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ ఈ సిరోలో చదువుతున్నాను నేను టెన్త్ క్లాస్ నేను స్టేట్ లెవెల్ ఆడా సార్ కాకపోతే అక్కడ నేను సెలెక్ట్ కాలేదు సార్ అంతే పేరు నా పేరు బోడా పల్లవి నేను ఈఎంఆర్ఎస్ హీరోలో చదువుతున్నాను నేను ఈఎంఆర్ఎస్ ఒడిస్సా ఈఎంఆర్ఎస్ నేషనల్ నాకు క్లాసికల్ డాన్స్ లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది ఇక్కడ సపోర్ట్ నాకు సపోర్టర్ గా ఒక టీచరే కాదు ప్రతి ఒక్క టీచర్స్ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క టీచర్స్ అందరు సపోర్ట్ చేస్తారు అందరినీ బాగా మోటివేట్ చేస్తారు సార్ నా పేరు ప్రత్యక్ష నేను మర్మడ్లాలో జూడోలో పార్టిసిపేట్ పార్టిసిపేషన్ చేశా సార్ అక్కడ నాకు సిల్వర్ మెడల్ వచ్చింది సార్ ఇంకా తర్వాత సెలెక్ట్ నేషనల్స్ కి అయ్యాను అక్కడ వన్ మంత్ బైఆర్మీ లో కోచింగ్ తీసుకున్నాను తర్వాత ఒడిస్సాలో నేషనల్స్ కి వెళ్ళాను అక్కడ బ్రాంజ్ మెడల్ వచ్చింది సార్ మై నేమ్ ఇస్ సౌమ్య సార్ ఐవెల్త్ క్లాస్ సిఈసి అండ్ ఐఎమ్ గోయింగ్ టు సో మెనీ ఈవెంట్స్ ఇన్ ఎంఆర్ఎస్ అండ్ ఐ రీసెంట్లీ గోయింగ్ ఇన్ కబడ్డీ నేషనల్స్ ఇన్ ఒడిస్సా I got first place in Telangana kabadi team. Not only girls, uh, not only kabadi, oral champion goes to Telangana. I really lucky in studying MRS. It is a great opportunity to me, and I useful successfully. And not only kabadi, I go to in last year Himachal Pradesh in Manali also. I got uh, gold medalist in two medals. I'm lucky to say. And best student award, also I got. Thank you. Thank you. Thank you. నా పేరు రమ్య సార్ నేను ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్లో చదువుతున్నాను నేను స్టేట్ మీట్కి వెళ్ళినప్పుడు నాకు గోల్డ్ మెడల్ వచ్చింది అక్కడ నుంచి బయారం క్యాంప్ కి వెళ్ళినాం అక్కడ నుంచి నేను ఒడిస్సాకి నేషనల్స్ కి వెళ్ళాను నేను దీంతో త్రీ ఫోర్ టైమ్స్ స్టేట్ మీట్స్కి వెళ్ళాను అక్కడ నాకు గోల్డ్ మెడల్స్ వచ్చాయి ఇంకా నేను రాక్ క్లైంబింగ్ కూడా ఎగ్లాను అక్కడ నాకు లెగ్స్ లెవెల్ కి చాయిస్ కూడా దొరికింది అండ్ అప్పుడు ఏపీ పోయినసారి భువనగిరి వెళ్ళాను నెక్స్ట్ ఏపీకి చాయిన్స్ వచ్చింది నేను ఎంఆర్ఎస్ హీరోలో చదువుతున్నాను నేను స్టేట్మెంట్ కి మరి మరిలా వెళ్ళాను అక్కడ నాకు గోల్డ్ మెడల్ వచ్చింది మళ్ళీ క్యాంప్ కి బయారం వెళ్ళాను క్యాంప్ లో బాగా ప్రాక్టీస్ చేపించారు మంచి కోచ్ ఉన్నారు నేషనల్స్ ఒడిస్సాలో జరిగింది అక్కడ నాకు సిల్వర్ మెడల్ వచ్చింది థ్యాంక్ యూ వెరీ గుడ్ భానోత్ నవ్యశ్రీ సార్ నేను స్కూల్ నుంచి గాంధారి కల్చరల్ ఫెస్ట్ కి వెళ్ళినప్పుడు పాట్రియోటిక్ సాంగ్ లో నేషనల్ కి సెలెక్ట్ అయ్యాను అక్కడ వన్ మంత్ క్యాంప్ తీసుకున్నారు కల్వకుర్తిలో దాని తర్వాత ఆంధ్రప్రదేశ్ వెళ్ళాను కానీ అక్కడ నాకు ఫ్రైజ్ రాలే కానీ పార్టిసిపేషన్ చేశాను మన తెలంగాణ బిడ్డ అనిపించింది అక్కడ ंग रंगो सऊ सपावन ऐसा देश हमारा सतुरंग रंगो सऊल सपावन ऐसा देश हमारा चारों चारो दिशा मिल अपना तिरंगा प्यार నా పేరు జి అనిల్ నేను స్కూల్లో చదువుతున్నాను నేను మా స్టేట్ మీట్ పోయినప్పుడు నాకు జూడోలో గోల్డ్ ట్రై లో సిల్వర్ వచ్చింది మళ్ళీ ఇక్కడ నుండి మేము బయరాం క్యాంప్ వెళ్ళాను మాకు మా టీచర్ సపోర్ట్ చేసి మా ప్రిన్సిపల్ సార్ మరియు మా కోచ్ సపోర్ట్ చేసి మాకు ఒడిస్సా నేషనల్స్ వరకు తీసుకెళ్లారు నాకు ఒడిస్సా నేషనల్స్ లో బ్రాంచ్ వచ్చింది జూడోలో మళ్ళీ నాతో పాటు మా ఫ్రెండ్స్ కూడా వచ్చారు ప్రశాంత్ సార్ నేను ఈఎంఆర్ఎస్ సీరియల్లో చదువుతున్నాను మేము కొత్తగూడ కొత్తగూడ స్టేట్ మీట్కి వెళ్ళినప్పుడు మాకు జూడో లో గోల్డ్ వచ్చింది తర్వాత మాకు బయ్యారామ్ లో ట్వంటీ డేస్ క్యాంప్ జరిగింది క్యాంప్ జరిగినాక మేము ఒడిశాకి వెళ్ళినాం సార్ ఒడిస్సాలో బ్రాంచ్ మెడల్ వచ్చింది సార్ నా పేరు బి రోహిత్ సార్ నేను ఈఎంఆర్ఎస్ హీరోల్ స్కూల్లో చదువుతున్నాను నేను స్టేట్ మీట్కి వెళ్ళిన సార్ కొత్తగూడ కొత్తలో కొత్తగూడలో బాక్సింగ్ గేమ్ సార్ మీద నాది దాంట్లో గోల్డ్ మెడల్ వచ్చింది సార్ అక్కడ నుంచి పాలంచ క్యాంప్కి వెళ్ళిన సార్ అక్కడ నుంచి మా టీచర్స్ మా సార్స్ మా పీటీ సార్ యస్వి సార్ మా ప్రిన్సిపల్ సార్ వీళ్ళు సపోర్ట్ చేసి నాకు ఒడిశాకు దాంట్లో సిల్వర్ వచ్చింది ఓకే ప్రైవేట్ సార్ నా పేరు తన్వి సార్ నాకు ఒడిశా నేషనల్స్ లో బ్రాంజ్ మెడల్ వచ్చింది సార్ నా పేరు బిప్రేన్ కుమార్ నేను ఈ ఎంఐ హీరో లో చదువుతున్నాను నాకు స్టే కొత్తగూడలో టైలాండ్ గోల్డ్ వచ్చింది నాషనల్స్ లో సిల్వర్ వచ్చింది నా పేరు వారు బాలాజీ సార్ ఈ ఎం ఆర్ ఎస్ హీరో చదువుతున్నాను సార్ మేము కొత్తగూడలో స్టేట్మెంట్ కి పోయినాం సార్ అయితే స్టేట్మెంట్ కి పోయినప్పుడు బాక్సింగ్ గేమ్ ఆడినా సార్ గోల్డ్ మెడల్ వచ్చింది సార్ నెక్స్ట్ క్యాంప్ పెట్టారు సార్ పాలవంచలో థర్టీ ట్వంటీ డేస్ పెట్టాడు సార్ అయితే అక్కడ ప్రాక్టీస్ చేసి చేయించారు సార్ అయితే చూసిన సార్ తర్వాత నేషనల్ పోయినా సార్ గోల్డ్ మెడల్ వచ్చి ముఖేంద్ర సార్ నేను స్కూల్లో చేస్తున్నాను సార్ కొత్తగూడకి పోయి జూడో లో గోల్డ్ మెడల్ వచ్చింది సార్ నేను ఒడిశాకి పోతే నాకు బ్రాంజ్ మెడల్ వచ్చింది సార్ నా పేరు జనార్దన్ సార్ నాకు ముందు ఇక్కడ నుంచి ఈ కల ఈ స్కూల్లో చదువుతున్నాం ఇక్కడ నుంచి కొత్త కూడా స్టేట్ మీట్ కి గోల్డ్ మెడల్ సాధించుకున్నాను సార్ అక్కడ నుంచి బైరామ్ స్కూల్కి వెళ్ళి ట్వంటీ డేస్ ప్రాక్టీస్ చేసి తర్వాత నేషనల్స్ ఒడిస్సాకి వెళ్ళి అక్కడ గోల్డ్ మెడల్ సాధించుకున్నాం సార్ మా సార్ వాళ్ళు మాకు సపోర్ట్ చేసి గోల్డ్ మెడల్ థ్యాంక్ యూ సార్ నా పేరు రాఘ కృష్ణవర్ధన్ నేను స్టేట్ మీట్లో లో గోల్డ్ వచ్చింది సార్ ఒడిస్సాలో నాకు బ్రాంచ్ వచ్చింది సార్ టై గేమ్ నా పేరు బానోత్ వర్షిత్ నాయక్ సార్ నాకు నేషనల్ గేమ్ గేమ్లో సిల్వర్ గేమ్ సిల్వర్ మెడల్ వచ్చింది సార్ మనం ఇక్కడ చూస్తూనే ఉన్నాం మహోబాద్ జిల్లా సిరూర్ మండలంలో ఏకల వెస్ రెసిడెన్సీ స్కూల్లో మనం ఉన్నాం ఇక్కడ పిల్లలు చూసారుగా వీళ్ళందరూ మన నేషనల్ ప్లేయర్స్ వీళ్ళందరూ నేషనల్ అండ్ స్టేట్స్ ప్లేస్ పిల్లలు మీరు అందరూ మంచిగా చదువుకొని స్పోర్ట్స్ లో స్పోర్ట్స్ తో పాటు స్టడీ తో పాటు టీచర్స్ కి ప్రిన్సిపాల్స్ కి మీ తల్లిదండ్రులకి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ